మీటింగ్కి హాజరైనటువంటి స్పెషల్ అధికారి మరియు మన కందుకూరు డివిజన్ సబ్ కలెక్టర్ గారికి ప్రత్యేకంగా వెల్కమ్ చెప్తూ నమస్కారం తెలియజేస్తున్నాను. వేదిక మీద ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి మరియు అందరూ కూడా ఒక చిన్న మాట మేడం, చిన్న
ముందుగా మీ పేరు, ఊరు చెప్పండి.
నేను ఈ వరికుంటపాడు గ్రామ సర్పంచ్ని. ఈ ఐదు ఊర్లకి నేను మేజర్ పంచాయత్ సర్పంచ్. నా పేరు కొండిపోగు దిలీప్ కుమార్. మాది కనియంపాడు రెవెన్యూ పరిధిలో ఉంటాను నేను. ఈ ఐదు గ్రామాలకు నేనే సర్పంచ్నండి. కానీ మీరు వచ్చే రోడ్డుని గమనిస్తే ఎన్నో సంవత్సరాల నుంచి ఆ రోడ్డు అయితే ఎవరు పట్టించుకోవడం దాఖలు లేవు. అది చాలా దురదృష్టకరం. మీరు వచ్చేటువంటి ఇన్కన్వీనియన్స్గా ఉండొచ్చు, బహుశా ఇట్లాగా వచ్చి ఉంటే చాలా దురదృష్టకరం ఆ రోడ్డు. సరే, అది పట్టించుకోవడం పరిస్థితి లేదు కాబట్టి నేను ఈ మైనింగ్ విషయంలో గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఈ రెవెన్యూ భాస్కరపురం రెవెన్యూలో 233(1) సర్వే నెంబర్లో దీనికి సంబంధించి మా తహసీల్దార్ గారు మరి ఎస్ఐ గారు ఈ ప్రాంతంలో వాళ్ళు గ్రామస్తులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు మేడం. మీటింగ్ డిసెంబర్ 7 ప్రాంతం చేసినప్పుడు పూర్తి స్థాయిలో వాళ్ళు నివేదించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మీడియాలో వచ్చినటువంటి ఆర్టికల్స్ ఉన్నాయి. ఈనాటి పేపరు మరియు వార్తా పేపర్లో వారు పూర్తిగా చావుకైనా సిద్ధంగా ఉంటాం, వెనుకంగా ఏం చేస్తలేదని వారు చెప్పారు. ఇప్పుడు ఇక్కడ చాలా చెప్పినటువంటి అంశాలు నేను కూడా క్రోడీకరించడానికి చెప్తున్నాను. అదే వరికుంటపాడు గ్రామ పంచాయతీ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నాకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీనికి కూడా మనం సమాధానం చెప్పాలి. ఇక్కడ ఏదైతే ఇక్కడ సింక్ హోల్స్ కావచ్చు, జీవ వైవిధ్యం కోల్పోవడం కావచ్చు, గ్రీన్ హౌస్ వాయువులకు అదనంగా మరియు వృక్షజాలం మరియు జంతు మరణం కావచ్చు, గని మరియు రీబౌండ్, యాసిడ్ గని నీటిపారుదల, గని వాయువుల ఉద్గారాలు మరియు దహనం విషయం కావచ్చు, గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ గురించి కావచ్చు, మైనింగ్ ప్రక్రియ నుంచి వెలువడే రసాయనం వల్ల ఈ భూగర్భ జలాలు ఎలాంటి ప్రభావితమయ్యో ఎన్ని చేయొచ్చు, ఈ మైనింగ్ మూసేసిన తర్వాత ఎన్ని సంవత్సరాలు ఈ ప్రజలు ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటారు కూడా ఈ పిటిషన్ ఇచ్చారు. అందులో భాగంగానే నిన్న ఒక వీడియో కూడా చేయడం జరిగింది. ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని దీనికి మీ అంగీకారం గురించి ఎలా చెప్తున్నాం. గతంలో కూడా వరికుంటపాడు పంచాయతీ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా సంవత్సరాల క్రితం ఫారెస్ట్ కోసము ఈ కొండని ఇవ్వంటే వాళ్ళు అంగీకరించలేదు. పర్యావరణాన్ని బాగు చేసేటువంటి క్రమంలో ఫారెస్ట్కి ఇస్తే పర్యావరణం బాగుపడుతుంది. కానీ పర్యావరణానికి ఇవ్వనటువంటి ప్రజలు ఈరోజు దీనికైతే ససేమరనే ఒక ఆలోచనతో ఉన్నారని నాకు ఈ అర్జీ ద్వారా తెలియజేసింది. కాకపోతే ఈ చెప్పినటువంటి ఈ మైనింగ్ విషయంలోకి వచ్చాక పూర్తిగా అయితే ఇక్కడ ప్రజలు ఈ మీడియాలో వచ్చినటువంటి తెల్లరాయి తవ్వకాలు అడ్డుగంతి కావచ్చు, ఈ విధంగా ఈ ప్రాణాలకు ముప్పు ఉందని ప్రజలందరూ కూడా నాకు తెలియజేశారు. అదేవిధంగా మీరు చెప్పినట్టు ప్రతి పాయింట్లో కూడా ఈ ప్రజలకు ఏమి ఇస్తారని అడుగుతా ఉన్నాను నేను ఈరోజు. ఏదైతే మీరు చెప్పినటువంటి పాయింట్లు అన్నీ కూడా నేను నోట్ చేసుకున్నాను. ఆ బుక్లెట్ కూడా నా కాడ ఉందండి. మీరు చెప్పినటువంటి బుక్లెట్ కూడా, ఆ బుక్లెట్లో మీరు ఎలాంటి ఇస్తారంటే ఉపకార వేతనాలు ఇస్తామని చెప్తారు. ఇక్కడంటే 1.11లో సామాజిక ఆర్థిక పర్యావరణ కొంచెం ఏం చెప్పారంటే స్థానిక ప్రజలకు ఆరోగ్య శిబిరాలు మరియు అవగాహన కార్యక్రమం కల్పించబడును. సమాజంలోని పేద విద్యార్థులకు ఉపకార వేతనాలు అందించడం ద్వారా జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి అవకాశం కల్పిస్తున్నామని మీరు యొక్క ఈ పోచా వెంకరెడ్డి గారు వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో ఉంది. ఇది పూర్తిగా ఈ మైనింగ్ చేయడం వల్ల నాకు తెలిసి ఈ ప్రాంత ప్రజలు ఇంకా భవిష్యత్తులో ఇక్కడ నివాసానికి యోగ్యత ఉండదని నేను అభిప్రాయం నాది, ప్రజలు ఇచ్చినటువంటి ఆ యొక్క అల్టిమేట్లో. కాబట్టి మీరు పెద్ద మనసు చేసుకొని ఈ ప్రాంతంలో ఇటువంటి చేయడం వల్ల వరికుంటపాడు పంచాయతీలో దాదాపుగా 200 పశువులు ఉన్నాయి నాకు తెలిసినటువంటి విషయం. పశువులు, మేకలు ఎన్ని కూడా ఆ ప్రాంతంలోనే సంచరిస్తాయి. ఈ సహజ వనరుల్ని ఈ విధంగా కోల్పోవడం వల్ల స్థానికంగా ఉపాధి కోల్పోతుంది. ఈ ఉపాధి కోల్పోవడం వల్ల మైగ్రేషన్ ఏర్పడుతుంది. ఇక్కడ ఓన్లీ ఎక్కువగా ఎస్సీ సామాజిక వర్గ వ్యక్తులే. కనీసమైన రోడ్లు లేవు. ఇప్పటికే వారికి ఎన్నో కష్టాలు పడుతున్నారు, ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. తర్వాత ఇక్కడ వచ్చే వ్యాధులు ప్రభావితం అయితే చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. తర్వాత ఎందుకంటే ఈ ఒక వ్యాపారం కోసము, ఒక వ్యక్తి కోసము ఈ ప్రాంత ప్రజలందరూ కానీ తాకట్టు పెట్టినట్లయితే భవిష్యత్ తరాలు కూడా అందరూ కూడా అన్ని రకాలుగా నష్టపోతారు. ఎన్నో కొండలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. ఈరోజు ఈ కొండ వల్ల ఎంత నష్టమో, ఎంత ఈ లాభం అనేది కూడా ప్రజలు కూడా మీకు తెలియజేస్తారు మేడం. ఆ విధంగా మేము కోరుకుంటున్నాం. కాబట్టి గవర్నమెంట్ పాలసీలో వారు చేసినటువంటి అభిప్రాయంలో మేమందరం కూడా గ్రామ సర్పంచ్గా నాకైతే ఈ ప్రజలు నష్టపోతారనే అభిప్రాయం నాకు కలుగుతూ ఉంది. వారు చెప్పిన దాంట్లో ఎక్కడ కూడా గ్రామ ప్రజలకు ఏమి ఇస్తామని ఎక్కడ యాక్సెప్ట్ చేయలేదు. వారు ఇచ్చినటువంటి ప్రతి పాయింట్ నేను గమనిస్తూ ఉన్నాను. 1.14లో కూడా ముగింపులో కూడా వారి యొక్క ఉద్దేశాలు ఎంతవరకు అంటే వారి యొక్క వివరణ చెప్పారు. ఇంతంత వస్తుంది అంత ఇన్ని కూడా నామ్స్ ప్రకారం టర్మ్స్ ఉంటాయి. కానీ వారు చేసిన కార్యక్రమాల్లో భవిష్యత్తులో అయితే ఈ గ్రామాన్ని మనం మర్చిపోయేసేటువంటి సందర్భం ఏర్పడతా ఉంది. ఇక గ్రామం కనుమరుగైపోవడమా లేకపోతే మ్యాప్లో నుంచి తొలగించడమా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ఏదైతే మనం ఈ ప్రజలకు సంబంధించినటువంటి ఈ మైనింగ్ విషయంలో పూర్తిగా ఆ ప్రజలకి మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. ఏదైతే దీంట్లో రకరకాలైనటువంటి అంశాలు కూడా దీంట్లో క్రోడీకరించారు, ఇవన్నీ కూడా ఎప్పుడు మ్యాప్ చేశారు? మీరు ఏం చెప్పారంటే ఇక్కడ పూర్తిగా ఇక్కడ 10 కిలోమీటర్ల దూరంలో ఎలాంటి అరణ్య భూములు అటవీ శాఖ లేదని చెప్పారు. కానీ మీరు ఇక్కడే చెప్పారు డక్కునూరు 6 కిలోమీటర్ల దూరంలో ఉంది, వరికుంటపాడు 6 కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. మరి 10 కిలోమీటర్ల పరిధిలో అటవీ భూములు లేనప్పుడు మీరు ఎలా వస్తాయి? మీరు లేవని మీరే డిక్లేర్ చేస్తారు, మీరే పొందుపరిచారు. ఇక్కడ ఎలా ఉండేది? ఇది నా ప్రశ్న మేడం. కాబట్టి ఏదైతే ఈ మైకా క్వార్ట్జ్ వీళ్ళు ఇచ్చేటువంటి ఈ పర్మిషన్ విషయంలో అయితే గ్రామ ప్రజల తరఫున ఈ గ్రామంలో ఉన్నటువంటి 4000 మంది జనాభా వాళ్ళందరి తరఫున అయితే నాకు ఇచ్చినటువంటి అర్జీ కావచ్చు, నేను చూసిన పరిశీలన అన్నింటి కూడా ప్రజాభిప్రాయ సేకరణలో ప్రజలకి ఇది వ్యతిరేకంగా జరగడం, వారిని కొంత ఇబ్బందులు గురి చేసి భయభ్రాంతులు గురి చేసి ఇక్కడి నుంచి రాకుండా రాత్రి రాత్రే వాళ్ళని భయభ్రాంతులు గురి చేశారు. వాళ్ళ స్వేచ్ఛకు భంగం కలిగిందని గట్టిగా చెప్తున్నాను. వాళ్ళ స్వేచ్ఛకు భంగం కలగడం కావచ్చు, వాళ్ళు అన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారు. భయపడితే బయటకు వస్తే కేసులు పెడతామని కూడా చెప్తున్నారు. లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా చాలా ఇష్యూలు వచ్చాయి. కాబట్టి ఈ మైనింగ్ విషయంలో పూర్తిగా జరిగితే నష్టం అనేది నేను గట్టిగా చెప్పగలను. వాళ్ళ ప్రాణాలతో చెలగాటం అనేది మీరు చేసేటువంటి కార్యక్రమం ఈ ప్రజలకి మంచి జరగాలనే ఉద్దేశంతో నేను ముందుకు వచ్చాను మేడం. ఈరోజు పశువులకి అదే బర్రెలకి మీరు ఎక్కడ ప్రాంతం చూపిస్తారో అదేవిధంగా ఈ ప్రాంతంలో నివసించే వారికి భవిష్యత్తులో ఎలాంటి రాదని ఒక ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. అదేవిధంగా పునరావాసాలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మౌలిక వసతుల విషయంలో కూడా గట్టిగా ఒక రిప్రజెంటేటివ్ ఇవ్వండి నా తరపున. అందుకోసం ఈ ప్రజల కోసం మీరు ఏమేమి మంచి కార్యక్రమం చేస్తారో అది కూడా తెలియజేసి పూర్తి స్థాయిలో నా గురించి మద్దతుని ఉపసంహరించుకుంటూ ఇది తవ్వకాలు వద్దనే ఒక నినాదంతో ముందుకెళ్తున్నాను. Thank you.